ఆ తీర్పు చారిత్రక తీర్పు అవుతుంది.
ఒక బెంచ్ మార్కా? హ్మ్. హ్మ్.
ఎట్లాంటిది అంటే రాజ్యాంగంలో ప్రతిపక్ష హోదా గురించి లేదు,
అదే. హ్మ్.
రాజ్యాంగం ప్రకారం లేదు అది.
అంటే ఇన్ని సీట్లుంటేనే ఇవ్వాలి.
ఇన్ని సీట్లు ఉంటేనే అనేది రాజ్యాంగంలో రాయలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మన మొట్టమొదటి లోక్సభకు సంబంధించిన స్పీకరు 1952 సంవత్సరంలో ఒక విధానాన్ని అనౌన్స్ చేశాడు ఆయన.
హ్మ్. హ్మ్.
10% సీట్లు ఉన్నటువంటి వాళ్ళకి ప్రతిపక్ష హోదా అని.
హ్మ్.
ఆ రోజుల్లో 10% సీట్లు ఉండేటటువంటి వాళ్ళు లేరు అసలు.
హ్మ్.
కాంగ్రెస్కి పోటీగా 10% సీట్లు కమ్యూనిస్టులు కూడా గెలుచుకోవాలి.
హ్మ్.
10% సీట్లు ఉంటే ప్రతిపక్ష హోదాని అందుకని పెట్టేశారు.
హ్మ్.
అదొక క్యాజువల్గా, ఎందుకంటే అని కూడా రాలేదు కాబట్టి అన్నటువంటి.
అవును. అవును. హ్మ్.
లేకపోతే 40% అన్న ఉండాలని పెట్టేవాళ్ళేమో అప్పుడే.
హ్మ్.
అది స్పీకర్ తీసుకున్న నిర్ణయం. దాన్నే వివిధ రాష్ట్రాలు అమలు చేయడం ప్రారంభించింది అదే కాన్సెప్ట్.
హ్మ్. అవును. హ్మ్.
వాస్తవంగా ప్రతిపక్షం అంటే అర్థం ఏంటి? అధికారం కానటువంటి వాళ్ళు.
అంతే. హ్మ్.
ఇప్పుడు 4-5 పార్టీలు ఉన్నాయనుకోండి, అప్పుడు నో డౌట్ ప్రతిపక్షం ఎవరు, అప్పుడు ఈ 10% వర్తిస్తుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రధాన ప్రతిపక్ష హోదా ఎందుకు ఇచ్చారు? ప్రతిపక్షం బోల్డ్ ఉన్నారు, అందులో సమాజ్వాదీ ఉంది, లేకపోతే వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును.
కానీ టోటల్గా ఉన్న వాళ్ళలో 10% కంటే సీట్లు ఎక్కువ వచ్చింది వాళ్ళకొక్కరికే కాబట్టి.
అది. అవును.
అలా కాకుండా 10% సీట్లు ఇద్దరు ముగ్గురు మధ్యన వచ్చినాయి అనుకోండి, అప్పుడు వాళ్ళలో ఎక్కువ సీట్లు ఎవరికి వచ్చింది అనేది లెక్కేస్తారు, ఇస్తారు.
హ్మ్. లెక్కేసి వాళ్ళకిస్తారు హోదా. హ్మ్. హ్మ్.
ఆ విధంగా ప్రతిపక్ష హోదా ఇంతకుముందు బీజేపీకి రాలా, ఆ రోజుల్లో తెలుగుదేశానికి కూడా ప్రతిపక్ష హోదా రాలా.
హ్మ్. హ్మ్.